దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. ఈరోజు చాలామంది క్రైస్తవుల్లో ఒక భయం వెంటాడుతూ ఉంటుంది. ఏంటా భయం అంటే, పాట పాడాలన్నా, సువార్త ప్రకటించాలన్నా, దేవుని కోసం మాట్లాడాలన్నా మాకు చదువు రాదు, మేము నత్తి వాళ్ళము, మా స్వరాలు బాగుండవు అని చాలామంది వెనుకడుగు వేస్తున్నారు. కొంతమంది ఏదేమైనా పర్లేదు, నా వాయిస్ బాగున్నా పర్లేదు, బాగా లేకపోయినా పర్లేదు, ఎవరు నవ్వుకున్నా పర్లేదు అని చెప్పి ధైర్యం చేసి ముందుకు వచ్చి దేవుని పని చేస్తున్నప్పుడు, లేదా పాట పాడుతున్నప్పుడు, లేదా వాక్యము చదువుతున్నప్పుడు కానీ, లేదా సువార్త ప్రకటిస్తున్నప్పుడు కానీ, సాక్ష్యములు చెప్తున్నప్పుడు కానీ భయపడకుండా ఏం చేస్తున్నారంటే, సంఘములో బహిర్గతంగా వాళ్ళు వాళ్ళ బలహీనతను మర్చిపోయి దేవుని కొరకు వాడబడుతుంటారు. అలాంటి వారు ముందుకు వచ్చినప్పుడు సంఘంలో ఉన్నవారు కొంతమంది నవ్వడము, గేలి చేయడము, ఏం మంచిగా పాడలేదు, ఆమెకు వస్తుందని పాడుతున్నదా, ఆయనకు వస్తుందని చెప్తున్నారా అని చెప్పి ఇట్లా ఆ మాటలు కొన్ని మీకు వినిపించుట వలన మీరు దాని విషయంలో కొద్దిగా బాధపడి, ఇంకా నేను ఇలా చేసి బాధపడే కంటే నాకు చదువు రాదు, నేను ఇంతే అని చెప్పి సైలెంట్గా ఉండుట వలన ఇంకా నాకు కొంచెం సంతోషం కలుగుతుందని, బాధ నాకు రాదు అని చాలామంది ఇదే ఉద్దేశంతో ఉంటారు. కొంతమంది ఏమో చక్కటి స్వరాలున్న భయంతో సంఘంలో పాటలు పాడలేరు, దేవుని స్తుతించలేరు. సో ఇలాంటి వారి విషయాన్ని మనం పక్కన పెడితే, ఈరోజు చక్కటి స్వరము లేదని, లేదా నత్తి ఉందని, నాకు చదువు లేదని, నన్ను అందరూ హేళన చేస్తారని బాధపడుతున్న నీ కొరకు ఒక సేవకుని జీవిత చరిత్రను నీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది నీ కొరకే. నువ్వు విను, విని దేవుని కృపతో ముందుకు సాగాలని, ధైర్యం తెచ్చుకోవాలని, ఈ మాటలు వింటుండగానే నీలో పరిశుద్ధాత్మ దేవుని కార్యము జరగాలని, నీలో ఉన్న భయాలన్నీ తొలగిపోవాలని, దేవుని ఆత్మ నీ మీద కుమ్మరించబడాలని నేను కోరుకుంటున్నాను. స్మిత్ విగ్గిల్స్ వర్త్ అనే ఒక సేవకుడున్నాడు. ఇతడు చదువు లేని నత్తివాడు, కానీ ఒక గొప్ప సేవకునిగా ఎలా మారాడు అన్న విషయాన్ని మనం ధ్యానించుకుందాం. కొద్ది నిమిషంలో ఈ యొక్క మాటలు మీరు వినాలని కోరుకుంటున్నాను. ఈ స్మిత్ విగ్గిల్స్ వర్త్ అనే ఈ సేవకుడు ఇంగ్లాండు దేశమందు 1859వ సంవత్సరం జూలై 10వ తేదీన ఒక పేద కుటుంబంలో జన్మించాడు. చిన్న వయసు నుంచే పనికి వెలుచున్నందున స్కూల్కి వెళ్ళి చదువుకునే అవకాశం లేకుండా పోయింది. అందువలనే ఇతడు చదువుకోలేని వాడిగా మిగిలిపోయాడు. స్మిత్ పెద్దవాడైన తర్వాత సంతకము చేయడం మాత్రం నేర్చుకున్నాడు. తన 8వ సంవత్సరంలో వాళ్ళ నాయనమ్మతో పాటు ఒక సువార్త మీటింగ్కు వెళ్ళి యేసుక్రీస్తుకు తన హృదయంను అప్పగించుకున్నాడు. అప్పటి నుండి ఇతరులను కూడా రక్షణలోకి నడిపించాలి అనే ఆశ కలిగింది. మొదటిగా తన తల్లినే రక్షణలోకి నడిపించాలి అని అనుకున్నాడు. నా చదువు లేదు అని ఎక్కడ ఆగిపోవట్లేదు. దేవుని నామంలో అతడు పని చేయాలి అని ఆసక్తి కలిగి ఉన్నాడు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. 1982వ సంవత్సరంలో పాలి అనే ఒక భక్తి సామర్థ్యము కలిగిన స్త్రీని వివాహం చేసుకున్నాడు. తన భార్య చదువుకోవడం వల్ల స్మిత్ కూడా బైబిల్ చదవడము నేర్చుకున్నాడు. అంటే తన భార్య అతనికి బైబిల్ చదవడం ఎలాగో అలా నేర్పించింది, అతను నేర్చుకున్నాడు. స్మిత్ ప్రసంగించుచున్నప్పుడు అతనికి నత్తి ఉండుట వలన సరిగా చదువుకోనందున వాగ్దాటి లేని మూలాన అతని ప్రసంగం వినువారు విసుగు పొందేవారు. ఎందుకంటే మాటి మాటికి నత్తి రావడము, వాక్చాతుర్యం లేని మాటలు అతను మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రసంగం వినాలంటే వాళ్ళు విసుగు చెందినారంట. అయితే స్మిత్ ఎక్కడ కూడా నిరాశపడలేదు. ఇది ఇప్పుడు మీకు కూడా అప్లై చేసుకోవాలి మీరు. అయితే నిరుత్సాహపడని స్మిత్ ప్రార్థనా పరురాలైన తన భార్యతో పాటు పిల్లల మధ్య సేవ ప్రారంభించి వారికి బైబిల్ కథలు నేర్పించి రక్షణలోకి నడిపించేవాడు. కొన్నిసార్లు స్మిత్ భార్య అయిన పాలి ఆయన పక్షమునుగా ప్రసంగించేది. చూడండి ఎంత బాధ ఉంటుంది. ఆయనకు వాక్చాతుర్యము లేదు, చదువుకోలేదు, మళ్ళీ పైగా అతను నత్తి ఉన్నది కాబట్టి కొన్నిసార్లు స్మిత్ భార్య అయిన పాలియే ఆయన పక్షంగా ప్రసంగం చేసేది. అయితే నత్తి పెదవులు కలిగిన మోషేను వాడుకున్నావు దేవా, ఆది అపోస్తులపై నీ ఆత్మను కుమ్మరించి వాక్శక్తిని ఇచ్చిన దేవా, నన్ను బలపరచవా, నన్ను వాడుకొనవా అని ప్రార్థన చేశాడు. ప్రార్థన ఫలితముగా ఆత్మ నింపుదల పొందాడు. అద్భుతంగా దేవుడు ఆయనకు శక్తినిచ్చి ప్రసంగించుటకు వాడుకున్నాడు. పాపులను రక్షించుటకు దయ్యములు పట్టిన వారు విడిపించబడుట ఆయన సేవలో కనపడెను. ఒకరోజు బస్సులో వెళ్తున్నప్పుడు స్మిత్ నోరు తెరిచి బిగ్గరగా సువార్త ప్రకటించాడు. ఆ ప్రసంగం విన్న ఆ బస్సులోని వారందరూ కన్నీరు కార్చి పశ్చాత్తాపపడిరి. స్మిత్ వారందరి కొరకు చేతులుంచి ప్రార్థన చేసినాడు. స్మిత్ విగ్గిల్స్ ప్రభుపై గాఢమైన ప్రేమను, ప్రజలపై కనికరమును కలిగి ఉండేవాడు. రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు వ్యాధిగ్రస్తురాలైన ఒక తల్లిని, బిడ్డను చూసిండు. మీ వ్యాధికి నా దగ్గర మంచి మందున్నదని స్మిత్ వారితో చెప్పినప్పుడు, అయ్యా ఆ మందు మాకు ఇవ్వండి అని అడిగినారు. అడిగితే అప్పుడు స్మిత్ తన సంచిలో నుంచి బైబుల్ తీసి నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం చదివి వారి కొరకు ప్రార్థించాడు. వెంటనే వారు స్వస్థత పొందిరి. 1913వ సంవత్సరంలో జనవరి 1న స్మిత్ భార్య అయిన పాలి నూతన సంవత్సరపు ఆరాధనలో ప్రసంగించుచున్నప్పుడే హఠాత్తుగా మరణించింది. ఈ సంగతి తెలుసుకున్న స్మిత్ యేసు నామములో మరణాన్ని గద్దించి తన భార్యను బ్రతికించుకొనెను. అయితే బ్రతికి కూర్చున్న భార్య, నన్ను ఎందుకు పిలిచారు? నేను ఈ లోకంలో నా పరిచర్యను ముగించుకున్నాను. నా ప్రభువు నన్ను పిలుచున్నాడు, నన్ను పోనివ్వండి అనెను. స్మిత్ ఇంకనూ ఆమె జీవము కొరకు దేవునితో పోరాడుచుండగా, కుమారుడా, నీ భార్య ఈ లోకములో తన పరుగును కడముట్టించెను, నేను ఆమెను చేర్చుకొనుచున్నాను అన్న దేవుని మెల్లని స్వరం విని తన భార్యను దేవునికి అప్పగించెను. ఆ తర్వాత తన 72వ సంవత్సరంలో తన ఆయుష్ పూర్తి అయినట్లు ప్రభువు బయలుపరిచిండు. కానీ స్మిత్, ప్రభువా, ఇంకా ఎంతోమంది నశించున్నారు, ఇంకా నేను నీ కొరకు చేయవలసిన పని భారం ఎంతో ఉంది. హిజ్కియాను కనికరించినట్లుగా నాకును ఇంకా 15 సంవత్సరములు ఆయుష్ను ఇచ్చినట్లయితే ఇంకా నీ సేవ చేస్తాను అని దేవుని దగ్గర గోజాడిండు. ఆయన ప్రార్థన వినిన ప్రభువు మరొక 15 సంవత్సరములు కంటి చూపు తగ్గకుండా, ఒక పన్ను కూడా ఊడకుండా స్మిత్ను కాపాడి అతని కొరకు వాడుకొనెను. ఆయన ఫలభరితమైన పరిచర్యకు, ఆత్మకార్యములకు ముఖ్య కారణములు ఆయన దేవుని వాక్యమును అధికంగా ప్రేమించి, పఠించి ధ్యానించేవాడు. తన స్వంత శక్తి మీద ఆధారపడక దేవునిపై అంచెలంచెలుగా విశ్వాసం కలిగి ఉండేవాడు. సువార్థికులను సమకూర్చి వారందరూ ఎల్లప్పుడూ ఐక్యత కలిగి ఏక మనస్సుతో పరిచర్య చేయాలని, అప్పుడు పరిశుద్ధాత్మ కార్యమును చూడగలమని చెప్పుచుండేవాడు. ఆయన వృద్ధాప్యంలో, అనగా దేవుడు ఇచ్చిన కృపాకాల ఆయుష్తో కలిపి 88 సంవత్సరములు యుద్ధవీరుని వలె జీవించి 1947వ సంవత్సరము మార్చి 12వ తేదీన ప్రభువు సన్నిధికి వెరడిపోయినాడు. ఈ మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విని వదిలిపెట్టుట వలన నీకేమీ ఆశీర్వాదం రాదు. ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఏ కారణము చేతనైనను నువ్వు దేవుని పని చేయను అని పక్కన పెట్టినవో ఆ కార్యము దేవుని శక్తి వలన, దేవుని సహాయం వలన చేయాలి అనేది నా ఉద్దేశం. సో స్మిత్కి చదువు రాదు, అయినను దేవుని కృప వలన ఆయన వాడబడ్డాడు. ఆయన దేవుని అడిగినాడు. ఈరోజు నీవు కూడా నీ బలహీనతను బట్టి దేవుని పనిలో ఆగిపోకుండా సాగిపోవాలని, ఈ మాటలు మీ జీవితంలో దేవుడు ఫలింపజేయాలని, మీకు ధైర్యాన్ని ఇవ్వాలని, మిమ్మల్ని దేవుడు బలపరచాలని, మీకున్న లోపాలను బట్టి మీరు వెనుకకు వెళ్లకుండా ముందుకు సాగాలని ఈ స్మిత్ అనే సేవకుడి జీవిత సాక్ష్యము మనందరి జీవితంలో ఫలింపజేయాలని దేవుణ్ణి కోరుకుంటూ ఇప్పటి వరకు దేవుని కృప మనందరికి తోడై నడిపించునుగాక. ఆమేన్.